ఒకటి అయిపోయింది. ఇప్పుడు తీసుకోవాలంటే వడ్డీ రాదు, అమ్ముకోలేము.
మళ్ళా ఇప్పుడు బ్యాంకు పోలే స్వామి, అది పని పడే నాకు ఇయ్యాలంటే
ఏం లేదా బాగానే ఉంది.
అదైతే దాంట్లో డిసిషన్ తీసుకోవాలి, రద్దు చేసేదా లేకపోతే ఏం చేయాలి చేసేది
రీసర్వే అయితే కండి. ఇప్పుడు జనం ఏమనుకుంటున్నారంటే రెవెన్యూ చెప్పడము నా చంద్రబాబు చెప్పినా కానీ రీసర్వే అయితే కంటిన్యూ ఇంతకుముందు ఏముంటాయో కొంత అవే ఉంటాయి.
ఉంటే కొంత
ఏమిటి ఉంటుంది అంటే పాస్బుక్ ఒకటి జగన్మోహన్ రెడ్డి తీసేస్తారు.
ఫోటో
ఇప్పుడు ఒకటి మామూలుగా ఇంతకుముందు రాజముద్రలో వస్తాయి. దాని నుంచి మాకు పెద్ద ప్రయోజనం అనేది కనపడదు.
అట్లా కాదు, వాళ్ళు చట్టం ఆ చట్టం మీద దాని ప్రకారం అయితే చెప్పేది ఎమ్మెల్యే చెప్తాడు జిల్లా ఆఫీసర్కి, చట్టం ఆపు చేసేసి పులికొండ రాసేయంటాడు, పులికొండ రాసే అంటాడు.
రీసర్వేని మొత్తం అది ఉంది, మీరు చేసింది అడుగు పెట్టింది కానీ మీరు చేసిరే అది అంతే పోయింది.
అది లేకుండా పోయింది. మరి ఎవరు భూమి వాళ్ళకి చేతిలో ఉంటుంది.
మేమేమనుకుంటున్నామంటే ఈ రైతులు రీసర్వే కానీ రద్దు పట్టి ఇంతకుముందు గతంలో ఈ పాస్బుక్ కోసం ఏం చేస్తుంటే అక్కడ
కొంత ఆపేస్తాడో ముందు పోతాడో తెలియదు. దాని డిసిషన్ తీసుకోవాలి. కానీ కొంతమంది మేధావులు ఐఏఎస్ ఆఫీసర్ కమిటీ చేసి కొంచెం సమీక్ష చేస్తున్నారు, ముందు పోదామా వద్దు పోదామా, ఏం పోదామా.
కానీ రైతులు ఇబ్బంది పడుతున్నారు.
సరే ఏదో తీసుకోవాలి ముందు డిసిషన్ తీసుకుని అదే అదే నేను ఇప్పుడు 60% అయిపోయింది, 40% ఉండేది మొత్తం రాష్ట్రం వైడ్గా కొన్ని గ్రామాలు.
కొన్ని గ్రామాలు రీసర్వే జరగలే, కొన్ని గ్రామాలు జరిగినాయి. జరిగిన గ్రామాలకు ఇబ్బందులు వచ్చినాయి. జరగకోకుండా బాగుంది,
కొత్తపేట జరగలేదు, కొత్తపేట భూమి బాగా వస్తుంది, 1,000 అడంగులు అంటే వస్తుంది. కొండపాటు రాకుండా
జరగకోకుండా బాగుంది. జరిగి ఇబ్బందులు అయ్యాయి. అది కాక ఏమైనా అంటే 10 సెంట్లు లేదంటే రైతు ఎత్తులు ఒప్పుకోకపోవడము ఇవన్నీ ఏమైనా అయితే రెవెన్యూలో ఉంటే అట్లా అడిగినారు, జైలు చేసి చేశారు.
జరిగింటాడు. అప్పుడు పంటలు ఏం చేసినారు, ఏంది అప్పుడు నేను గొడవలు
ఇప్పుడు 10-15 మంది రైతులు ఎట్లా కలుసుకోవాలా, ఎప్పుడు పరిష్కారం చేసుకోవాలా?
లేదు, 85లో రామారావు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినప్పుడు మొత్తం ఎట్లుండే బట్టి వేసినాడు కదా, కొలతలు వేసినాడు. అప్పుడు మా ఊరికి వచ్చి కొలతలు వేసినాడు కదా, ఎట్లుండేది అట్లే ఉంది.
లేదు నా ఇవన్నీ ఒప్పుకోని చెప్తున్నా. అప్పుడు గొలుసులన్నీ ఫ్రాడ్, నాకు అంతగా తెలియదు వాళ్ళకి. గొలుసు సట్ట కొట్టుకోవడం, తల అట్ట కొట్టుకోవడం, 4 ఇంచులు జమ్ముకొని పోయే వాళ్ళకి 4 ఇంచులు ఇంత పోయినా కానీ ఇప్పుడు 4-5 సెంట్లు తేడా వస్తుంది.
మేము ఓకే, ఎకరాలు తేడా అవుతుంది,
ఇప్పుడు చెప్పేదని ఇప్పుడు కొంత పర్ఫెక్ట్ ఉంటుంది. శాటిలైట్ కాబట్టి టెక్నాలజీ పెరిగింది కాబట్టి కొలతలు అయితే కరెక్ట్ అయింది.
పెరిగింది. ఎకరాకు నువ్వు అంటే ఇప్పుడు ఒక 5-6 సెంట్లు తక్కువ వచ్చినా అది పెద్ద ప్రాబ్లం అనిపించదు.
ఏమంటే రైతులు
అది ఏం పెద్ద ఇది కాదు, అర్ధ ఎకరా అంటే
ఒక పరి 20 సెంట్లు 30 సెంట్లు అర్ధ ఎకరా తేడాలు వస్తాను.
తీసుకునే తప్పేం లేదు.
ముందు
చెప్పండి రైతుల సమస్యలు, చెప్పండి తీరని
రైతు సమస్య మళ్ళా
రైతులు ఒక అడ్వకేటర్ని అడుగుతున్నట్టు ఉంటుంది,
దానికి మనం మాట్లాడదాం.
అది.
ఏముంటుంది ఆయన కానీ దానికి సంబంధించి సలహాలు సూచనలు ఇప్పుడు మా డౌట్ ఆయన కానీ చెప్తున్నాడు.
చేస్తున్నాను చెప్తాను.
మేమేమనుకుంటున్నాం అంటే ఇంతవరకు చంద్రబాబు ప్రతిపక్షంగా ఉండి అసలు మొట్టమొదటిసారి అధికారాన్ని వచ్చేసరికి నేను చేసే పని మొట్టమొదటి సంతకం ఏం చేస్తాను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దానిపైన సంతకం చేస్తాను అన్నాడు.
కాబట్టి నీలో
సంతకం చేసినాడు.
చేసేసినాడు, అయిపోయింది.
మేమేమనుకున్నామంటే రీసర్వే కానీ మొత్తం పోయింది ఏమనుకున్నాం.
రీసర్వే కాదు, రీసర్వే సెంట్రల్ నుంచి
ఇప్పుడు సత్యాన్ని చెప్పేదాన్ని బట్టి మాకు ఏమర్థమవుతుందంటే ఆయన చేసింది సంతకము ఇంతకుముందు రైతులు ఏదైనా నీకు అన్యాయం జరిగింది ఎక్కడైనా అర్ధ ఎకరానా అంటే ఇప్పుడు మామూలుగా ఈ ఎంఆర్ఓకో లేకుంటే జిల్లా కోర్టుకో లేకుంటే ఏదైనా హైకోర్టుకు పోయట్లేదు, సుప్రీంకోర్టుకు పోల్చిన అవసరం ఉందా?
వీళ్ళకి సంబంధం లేదు,
ఇప్పుడు ఆ యాక్ట్ అనేది రద్దు అయింది అంటే అంటున్నారు సత్య.
రద్దు అయిపోయింది, రికార్డెడ్గా రద్దు గవర్నమెంట్ రద్దు అయింది.
రద్దు అయింది అంతే.
భూములు వాళ్ళ దగ్గర ఉంటాయి. ఇప్పుడు దాన్ని కొలతలు వేస్తాడా లేకపోతే ఏదైనా ఆర్డర్ ప్రకారం అట్లా వేసి పెడతాడా ఎట్లా
అట్లా మాకు కొంత క్లారిటీ వచ్చింది. ఆయన ఏమన్నా తీస్తే మంచిదే కదా.
ఇది ఇదైతే అదే.
అంత మొత్తం చేసి
ఉన్నాయి, అవి నేనేం తీసుకుంటాడే ఆ ఒకటి జిరాక్స్ నోట్లు ఉన్నాయి.
మంచి మంచి బాగున్నారు కదా సార్. ఏమి నన్ను కర్నూలు పంపించినావంట మన డిప్యూటీ తిరుపతికా? ఏం సార్ డిఆర్ఓగా పోయినారా ఇప్పుడు? ఎన్ని రోజులు అయిపోయి తిరుపతికి? తిరుపతికి పోయి ఎన్నాళ్ళు అయింది? మీరు అంత దయ పెట్టండి, మా మీద దయ చూపించి. సరే సరేలే బాస్, అంతే అంతేలే అంతేలే అంతేలే, అదే వాస్తవమే సార్. సార్ది నంబర్ ఏమన్నా ఉంది అయితే, నంబర్ ఏమన్నా ఉంటే అంత మెసేజ్ పెట్టవా నాకు? అదే డిఆర్ఓ సార్ది తిరుపతి. ఎవరి దగ్గర ఉంటుంది సార్? సార్ కనుక్కోండి అంత పెట్టవా? ఎప్పుడన్నా అంత తిరుపతి పోతే పనికి వస్తుంది బాస్. అదే అయ్యా అదే అయ్యా. బాగున్నావు కదా సార్? బాగుంటే పర్వాలేదు, దేవుని దేవత. ఎప్పుడో పరి అట్లా మాట్లాడతాం.
పిల్లలకి కదా పిల్లలు.
ఉంటుందమ్మా.